జరిగితే క్షమించమని బాబా గారిని కోరుకుంటున్నాను. ఇది భాస్కర్ రాజు గారు ఒక సహవాస్లో చెప్పిన విశేషాలు. అవి నేను మీతో ఇవాళ షేర్ చేసుకుంటాను. మనందరికీ కూడా అసంఖ్యాకమైన పూర్వ జన్మల సంస్కారం ఏదైతే ఉందో అది ఈ జన్మలో ఎవరికైతే కలిసి వచ్చిందో వారే మెహర్ బాబాని దర్శించుకున్నారు, బాబాని విశ్వసించారు, వారి ప్రేమికులయ్యారు, వారి కార్యకర్తలయ్యారు, చివరికి బాబాలో లీనం కూడా అయ్యారు. అలాంటి వాళ్ళలో ఆంధ్రుల్లో ముఖ్యమైన వారు బాలగోపాల్ భాస్కర్ రాజు గారు. ఆయన బాబా ఇన్ఫ్లుయెన్స్ లోకి ఎలా వచ్చారు అనేవి ఒక రెండు సంఘటనలు ఇవాళ మనం షేర్ చేసుకుందాం. ఆంధ్రదేశానికి మెహర్ బాబా అవతార పురుషుడు అని మొట్టమొదటిసారి తెలియజేసింది స్వర్గీయ డాక్టర్ తోట గణపతిరావు నాయుడు గారు అన్నది మీకు అందరికీ తెలిసిన విషయం, మనందరికీ తెలిసింది. బాబా అతన్ని grand old man of Andhra అని కూడా అన్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగులో మొదటిసారి, మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడులో రెండవసారి బాబాని దర్శించుకున్నారు మద్రాసులో ఉండగా. ఆయన తాడేపల్లిగూడెంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉండేవారు. కనపడిన వారందరికీ కూడా ఇగో మెహర్ బాబా అవతార పురుషుడు, గతంలో ఎన్ని అవతారాలు అయితే వచ్చాయో ఆ అన్ని అవతారాలు కూడా ఈ యుగంలో మెహర్ బాబాగానే వచ్చి పూనా నగరంలో జన్మించారు అని చెప్పేవారట. ఆయన ద్వారానే భాస్కర్ రాజు గారు కూడా మెహర్ బాబా గురించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలుసుకోవడం జరిగింది. అయితే దానికి బీజం పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే పడిందిట. అందరూ కూడా ఒక్కొక్క మార్గం ద్వారా బాబా గురించి తెలుసుకున్నారు. భాస్కర్ రాజు గారు కళారాధనే ఈశ్వర ఆరాధనని నమ్మేవారు. అదే మార్గంలో బాబాకి దగ్గరగా వచ్చారు. భగవంతుడు అన్నిటా ఉన్నాడు, అన్ని కళల్లోనూ ఉన్నాడు అని, అయితే ఉన్నాడని తెలియడం కాదు, ఆ దైవత్వాన్ని ప్రతి దాంట్లోని చూడగలిగిన చైతన్యం కూడా ఉండాలి అని ఆయన నమ్మేవారట.
మనకు ఉన్న అరవై నాలుగు కళల్లో కొన్ని కళలు ఉన్నాయి. అవి కొద్ది క్షణాల్లోనే మనసుకి హత్తుకుంటాయి. అందులో సంగీతం, చిత్రలేఖనం, కవిత్వం, నృత్యం ఇవి చాలా ముఖ్యమైనవి. వీటిని లలిత కళలు అని కూడా అంటారు. వీటిలో భాస్కర్ రాజు గారికి ఉన్న ప్రావీణ్యం మనందరికీ తెలిసిందే. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో భాస్కర్ రాజు గారు ఆంధ్ర జాతీయ కళాశాల బందర్లో ఉండేది అప్పట్లో. అందులో చిత్రలేఖనం అభ్యసించేవారు. ఆంధ్ర జాతీయ కళాశాల చాలా క్రమశిక్షణతో కూడుకున్న కళాశాల. ఒక పెద్ద కాంపౌండ్ లో student quarters, principal quarters, staff quarters అన్ని కూడా ఉండేవి. విద్యార్థులందరూ కూడా చాలా క్రమశిక్షణతో మెలిగేవారట. నలుగురేసి విద్యార్థులు ఒక్కొక్క రూమ్ లో ఉండేవారు. విద్యార్థులు ఎప్పుడైనా బయటికి వెళ్ళదలుచుకుంటే ప్రిన్సిపల్ గారి రిటర్న్ పర్మిషన్ తీసుకుని మాత్రమే వెళ్ళవలసి వచ్చేది. ఆ కాలంలో ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో హిందీ సినిమాలు మాత్రమే వచ్చేవి. ఒకరోజు భాస్కర్ రాజు గారు వారి మిత్రులతో కలిసి ఒక హిందీ సినిమాకి వెళదామని ప్రిన్సిపల్ గారి పర్మిషన్ తీసుకుని వెళ్ళారు. అప్పట్లో డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ ప్లేబ్యాక్ సింగింగ్ ఇలాంటివి ఏవి టెక్నాలజీస్ అందుబాటులో ఉండేవి కాదు. అయితే గాయం బాగా పాడగలరో, ఏ వ్యక్తులైతే అందంగా కనబడతారో వారికే సినిమాల్లో అవకాశాలు వచ్చేవి. అలాంటి వాళ్ళలో కృష్ణచంద్రుడి అని ఒక మహానటుడు ఉండేవాడు. ఆయన నటించిన సినిమా ఒకటి వచ్చింది. ఆ సినిమాకు వీళ్ళందరూ కలిసి వెళ్ళడం జరిగింది. ఆ సినిమాలో ఆ కృష్ణచంద్రుడి యొక్క పాత్ర ఒక గుడ్డివాడి పాత్ర. మెడలో హార్మోనియం వేసుకుని ఊరంతా తిరుగుతూ పాట పాడుతూ భిక్షాటనం చేసే పాత్ర. ఆ సినిమా చూస్తున్నప్పుడు ఒక సన్నివేశంలో కేసీడి అనే అతను ఒక పాట పాడతాడు. ఆ పాట బాబా అనే పదంతో మొదలవుతుంది. మన్ కి ఆంఖే ఖోలుదే బాబా, మన్ కి ఆంఖే ఖోలుదే, దునియా ఏక్ తమాషా చార్ దినోం కి జూటి ఆశ అని ఆ పాట సాగుతూ ఉండేది. ఆ బాబా అనే పదంతో మొదలయ్యే పాట వినగానే థియేటర్లో భాస్కర్ రాజు గారు ఏడవడం మొదలు పెట్టేశారు. ఆయన చుట్టూ ఆయనతో పాటు వచ్చిన నలుగురు స్నేహితులు కూడా ఇది ఒక సినిమా మాత్రమే, ఇదంతా కల్పితం అని ఆయన్ని ఓదార్చడానికి ప్రయత్నం చేశారు. చేస్తే ఆయన భాస్కర్ రాజు గారు అన్నమాట ఏంటంటే, నా గుండె బరువు తీర్చుకునే వరకు నన్ను ఏడవనండి, నేను చెప్పినా మీకు ఇప్పుడు ఏమీ అర్థం కాదు అని అన్నారు.
ఆ తర్వాతి కాలంలో ఆయనకి అవగతమైంది ఏంటంటే, బాబా మనకి చెప్పారు, నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పడానికి మాత్రమే వచ్చాను అని. ఆ బాబా యొక్క ప్రేమ కిరణం ఆ రోజు ఆయన హృదయాన్ని ఆ పాట ద్వారా తాకింది అని ఆయనకు అనిపించిందట. ఆయన ఒక పాటలో రాసుకున్నారు, అందుకే తొలి పాట నా ఎదలో తొలకిరై మెరిసింది అని. ఈ పాట సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ఒక పాటలో ఆ విధంగా రాశారు. అయితే ఇది జరిగిన పదిహేను సంవత్సరాలకు బాబా దర్శనం చేసుకునే భాగ్యం ఆయనకి పంతొమ్మిది వందల యాభై రెండులో కలిగింది. అయితే ఈ మధ్యలో చాలా విషయాలు జరిగాయి. అవేంటో కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భాస్కర్ రాజు గారు తాడేపల్లిగూడెంలో డ్రాయింగ్ మాస్టర్గా జాయిన్ అయ్యారు. ఆయన ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలకు భరతనాట్యం నేర్పేవారు. అందులో ఒక ఇద్దరు పిల్లలు తోట ధనపతిరావు నాయుడు గారి ఇంట్లో కూడా నాట్యం నేర్పుతూ ఉండేవారు. ఈయన ప్రతిరోజు వాడి ఇంటికి వెళ్ళడం, నాట్యం నేర్పడం, స్కూల్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేయడం జరుగుతూ ఉండేది. డాక్టర్ గారి ఇంట్లో చాలా ఫోటోలు ఉండేవిట, బాబా ఫోటోలు. ఈయన ప్రతిరోజు ఆ ఫోటోలను చూసేవారు. కానీ ఎవరో తెలియకపోవడంతో పెద్దగా పట్టించుకోకుండా ఇంటికి వచ్చేసేవారు రోజు. ఈ తతంగాన్ని డాక్టర్ గారు చూస్తూ, ఈ మాస్టర్ గారు బాబా గురించి చెప్తే వినేటట్టే ఉన్నారు సుమా అని అనిపించి, ఒకరోజు క్లాసు అయిపోయిన తర్వాత ఆయన్ని పిలిచి, మాస్టర్ గారు మీకు మెహర్ బాబా అంటే ఎవరో తెలుసా అని అడిగారట. ఈయన తెలియదు అని చెప్పడం, ఆయన బాబా గురించి వివరించడం మొదలుపెట్టారు. ఈ కాన్వర్సేషన్స్ ప్రతిరోజు క్లాసు అయిన తర్వాత కొద్దిసేపు కొనసాగేట. ఆయన మధ్య మధ్యలో బాబా యొక్క పుస్తకాలు, ఆ జనరల్స్ అన్ని కూడా భాస్కర్ రాజు గారికి ఇస్తూ ఉండడం, ఈయన వాటిని తీసుకెళ్లి ఇంట్లో దాచివేయడం జరుగుతూ ఉండేవి చదవకుండా. అయితే పంతొమ్మిది వందల ఇది ఇలా ఐదు ఏళ్ల పాటు జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో అప్పట్లో పెండు ఈరిచులు ఇద్దరూ కూడా ఆంధ్ర వచ్చినప్పుడు తాడేపల్లిగూడెంలో ఒక రెండు రోజులు ఉండడం జరిగింది. వివిధ సమావేశాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఆ వాళ్ళు ఆంధ్ర తాడేపల్లిగూడెం నుంచి నిడదవోలు వెళ్ళిపోతున్న ముందు రోజు డాక్టర్ గారు ఆయన పిలిచి, భాస్కర్ రాజు గారిని పిలిచి, ఇలా బాబా శిష్యులు వచ్చారు, మీరు వాళ్ళని కలిస్తే బాగుంటుంది సుమా అని చెప్పడం జరిగింది. ఈయన వెళ్ళడం, ఈరిచ్ గారిని కలవడం అప్పుడు జరిగాయి.
అప్పటికే భాస్కర్ రాజు గారు చిత్రలేఖనంలో దేశంలోనే కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచుకున్న కళాకారుడిగా గుర్తింపు పొందారు. ఆయన చాలా కళాఖండాల్ని చిత్రించడం జరిగింది. ఆ చిత్రాలన్నీ కూడా ఈరిచ్ గారికి చూపించడం జరిగింది. అందులో భారతి అనే ఒక చిత్రం ఆయన గీశారు. అది మంచి పేరు కూడా సంపాదించుకుందిట. భారతి అంటే మనకి మామూలుగా సరస్వతి దేవి అనే అర్థం వస్తుంది. కానీ భాస్కర్ రాజు గారు ఆ చిత్రం గీస్తున్నప్పుడు ఆయన అర్థం ఏమిటంటే, భా అంటే భావం, రా అంటే రాగం, తి అంటే తాళం. భావ రాగ తాళం అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనం ఏ పనైనా చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ కళను అభ్యసించినా కూడా త్రికరణ శుద్ధిగా అభ్యసించాలి అని భావంతో నాలుగు కళలను పొందుపరుస్తూ ఆ చిత్రాన్ని గీశారట. అందులో దేవనాగరి లిపిలో కూడా ఒక సందేశాన్ని కూడా రాశారు. అయితే ఈరిచ్ గారు ఆ చిత్రాన్ని చూసి ఆ సందేశాన్ని, ఆ చిత్రంలో ఉన్న సందేశాన్ని చదివి బాబా ఇచ్చిన మెసేజ్ తాలూకా ఎసెన్స్ కి ఆ సందేశం దగ్గరగా ఉంది అని గ్రహించి అడిగారట, ఇవి నీకు ఎలా తెలిసాయి, ఎలా రాయగలిగావు అని. అప్పుడు భాస్కర్ రాజు గారు ఇచ్చిన సమాధానం, నేను పెద్ద ఫిలాసఫర్ని కాదు, వేదాంతిని కాదు, నా అంతరాత్మ ప్రేరేపించి ఆ సందేశం రాయడం జరిగింది తప్ప ఇంతకు మించి మరేమి నాకు తెలియదు అని సమాధానం ఇచ్చారు. అయితే అప్పుడు ఈరిచ్ గారు ఏమన్నారంటే, నేను చాలా దేశాలు తిరిగాను, చాలా కళాకారులను కూడా కలవడం జరిగింది. అయితే కళని అర్థం చేసుకుని దాని పర్పస్ ఏమిటో తెలుసున్న కళాకారులు నేను ఎక్కడా చూడలేదు, అది ఇప్పుడు ఇవాళ నీలో చూస్తున్నాను అని చెప్పి వారు వెళ్ళిపోయారట. ఇది జరిగిన పదిహేను రోజులకు ఒకసారి భాస్కర్ రాజు గారు తన క్లాసెస్ అవి ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చి కూర్చుని ఒక చిన్న కునుకు తీసుగా ఆయనకు ఒక కల వచ్చిందిట. ఈయన చిత్రలేఖలన్నీ కూడా ప్రకృతికి సంబంధమ సంబంధమైనవిగా ఉండేవి. అంటే ఆయన చిత్రాల్లో ఎక్కువగా ప్రకృతులు, కొలనులు, తామర పువ్వులు, హంసలు ఇలాంటి ఇలాంటి వస్తువులని ఎక్కువగా గీసేవారు. మనకి భగవంతుడి మీద తెలిసి గాని తెలియకుండా గాని ఎటువంటి విశ్వాసం అయితే ఉంటుందో, ఎటువంటి వస్తువులను మనమైతే లైక్ చేస్తామో, పరిస్థితులను మనం లైక్ చేస్తామో, బాబా అదే ఛానల్ని ఉపయోగించుకొని మనల్ని తన దగ్గరికి లాక్కోవడానికి ప్రయత్నిస్తారు. అదొక బాబా గారి టెక్నిక్.
ఇవాళ ఈ కలలో కూడా భాస్కర్ రాజు గారికి వచ్చిన కలలో ఆయన ఒక సాయంత్రం వేళ ఒక చెరువు గట్టును కూర్చుని ఉన్నారట. సూర్యాస్తమయం అవుతున్నది, ఆయన తూర్పు దిక్కుగా కూర్చుని ఉన్నారు. సూర్యుడి కిరణాలు చెరువులో పడుతున్నాయి. ఆ చెరువంతా కూడా తామర పూలతో నిండిపోయిందిట. హంసలు చెరువులో కదులుతూ ఉన్నాయి. ఆయన అలా కూర్చుండగా ఆ చెరువు గట్టు ఆ చివరి నుంచి నలభై ఐదేళ్ల వయసులో ఉన్న బాబా గారు నడుస్తూ వచ్చినట్టు ఆయనకి కనిపిస్తున్నదట. ఆ ఆ బాబా రూపం ఎలా ఉందంటే, డాక్టర్ గారి ఇంట్లో ఆయన ఫోటోగ్రాఫుల్లో ఏ విధంగా అయితే బాబాను చూసేవారో ఆ విధమైన రూపంలో ఆయన నడుస్తూ వస్తున్నారట స్పీడ్గా. చకచకా భాస్కర్ రాజు దగ్గరికి వచ్చి ఇలా చిటిక వేసి లే పద అని చెప్పి ఆయన తీసుకెళ్ళడం మొదలెట్టారట. ఆయన ఎడం చేతి మణికట్టు పట్టుకుని ఆయన చకచకా నడిపించుకుంటూ తీసుకువెళ్ళిపోతున్నారు. భాస్కర్ రాజు గారు లేచి తన్మయత్వంతో బాబాని ఆపాదమస్తకం చూస్తూ నడుచుకుంటూ ఆయన వెనకాల వెళ్ళిపోతున్నారు. ఆ చివరి గట్టు వరకు, చెరువు చెరువు గట్టు వరకు వెళ్ళారు. అక్కడ సడన్ గా ఆయనకు మెలకు వచ్చేసింది. కలలోంచి బయటపడ్డారు. ఆ బయటపడటంతో ఆయన విపరీతమైన దుఃఖంతో బోరు బోరుని ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆయనకు అనిపించిందిట, రాజు డాక్టర్ గారు ఇన్నాళ్ళుగా బాబా గురించి చెప్తున్నా నేను పెద్ద పట్టించుకోలేదు సుమా, కానీ ఇవాళ ఆ రూపాన్ని చూసి ఆయన నడుచుకుంటూ వెళుతుండడం చూసి ఆయన సరెండర్ అయిపోయారు. నేను నీ వాడిని, నువ్వు నా వాడవు, ఈ రోజు నుంచి నా మనసులో ఎటువంటి సందేహం లేదు నీ మీద అని చెప్పి ఆయనకు సరెండర్ అయిపోయారు. ఇది జరిగిన కొన్నాళ్లకి ఆయనకు ఒక రెండు రెండు ఇన్విటేషన్లు వచ్చాయి. ఒకటి రామభద్రరాజు గారికి, మరొకటి భాస్కర్ రాజు గారికి. రెండు ఇన్విటేషన్లు వచ్చాయి. నవంబర్ ఆరు, ఏడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మెహరాబాద్లో ప్రేమిక సహవాసం ఒకటి జరగబోతున్నది, దానికి మీరు రావాలి అని చెప్పి అహ్మద్ నగర్ ట్రస్ట్ నుంచి ఇన్విటేషన్ వచ్చింది. భాస్కర్ రాజు గారు మొట్టమొదటిసారి అప్పుడు మెహరాబాద్ వెళ్ళడం జరిగింది. ఏడవ తేదీన ఆయన బాబా చూసినప్పుడు రెండు చేతులతో, బాబాకి అప్పటికే యాక్సిడెంట్ అవడం, రెండు చేతులతో బాబాని పట్టుకొని ఆయన్ని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెడుతుండగా చూశారు. అదే మొట్టమొదటిసారి భాస్కర్ రాజు గారు బాబాని దర్శనం చేసుకోవడం. ఎనిమిదో తేదీన బాబా మెహరాబాద్ నుంచి మెహరాబాద్ వచ్చి సోఫాలో కూర్చున్నారు. మళ్ళీ లేచి నిలబడి, మీకు అందరికీ నమస్కారం, నా ఆహ్వానం మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం అని చెప్పి మళ్ళీ సోఫాలో కూర్చున్నారట. మరి కొద్ది నిమిషాల్లో లేచి, నేను మీ అందరికీ కూడా కొన్ని నిమిషాల్లో పశ్చాత్తాప ప్రార్థన చేయదలుచుకున్నాను.
మానవులందరూ కూడా తెలిసో తెలియకో చేసిన పాపాలన్నిటినీ కూడా క్షమించమని భగవంతుని వేడుకునే ప్రార్థన చేయనున్నాను అని అన్నారట. ఈ ప్రార్థనలో బాబా ఒక సామాన్య భక్తుడిని, నేను కూడా మీలాగే ఒక భక్తుడిని కాబట్టి నేను భగవంతుడిని కాదు, నన్ను నాకు నమస్కరించవద్దు, నా పాదాలను తాకవద్దు అని చెప్పారట. బాబా ఏకకాలంలో మన పాపాల్ని క్షమించే భగవంతుడిగాను, మన తరఫున మన అందరి పాపాలను క్షమించమని వేడుకునే మధ్యవర్తిగాను, తనను కూడా క్షమించమనే ఒక మానవుడుగాను ఏకకాలంలో పోషించారంటారు. అయితే గంగాళాలతో వేడి నీళ్లు, గోరువెచ్చని నీళ్లు తెచ్చి ఉంచారట. ప్రార్థనని నాలుగు భాషల్లో చేయడం జరిగింది, ఇంగ్లీష్, మరాఠీ, హిందీ, తెలుగు. అండ్ ఈ ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా చెంపలు వేసుకుంటూ ఉన్నారట. ఆ విలియం డాంకిన్ గారు ఒక బేసిన్ పట్టుకొచ్చి వేరొకరు బాబా చేతుల మీద నీళ్లు పోస్తుండగా చేతులు కడుక్కుంటూ బాబా చెప్పారట, మీరు గతంలో చేసిన పాపాలన్నిటినీ ఈ జన్మలో ఈ క్షణంలో చేసి ఈ క్షణం వరకు చేసిన పాపాలను కూడా ఇప్పటితో నేను కడిగేస్తున్నాను అని చెప్పారట. ఇప్పటి నుంచి మీకు మీరే బాధ్యులు, జాగ్రత్తగా ఉండాలి సుమా అని కూడా అన్నారట. మళ్ళీ రెండవసారి బాబా ఆంధ్ర పర్యటనకు వచ్చినప్పుడు ఈ విధంగానే మరొకసారి చేయడం, మీ పాపాలన్నింటినీ మళ్ళీ కడిగేస్తున్నాను సుమా అని చెప్పడం జరిగింది. మూడవసారి కూడా పంతొమ్మిది వందల యాభై నాలుగులో సెప్టెంబర్ ముప్పైని ఫైనల్ డిక్లరేషన్ ఇస్తున్నప్పుడు కూడా బాబా ఈ విధంగానే చేశారట. అంటే ఆయన కరుణామయుడు, ఒకసారి మాత్రమే కాదు మూడు సార్లు మీ పాపాలన్నింటినీ కూడా నేను కడిగిస్తున్నాను సుమా అని చెప్పారట. భాస్కర్ రాజు గారు ఓ పాటలో ఇలా కూడా రాస్తారు, ఎన్నుకొని నీ దివ్య సన్నిధికి పిలిచావు, సన్నిధిలో నీ ప్రేమ పెన్నిధిని పంచావు అని. సో ఆ పాటని ఇప్పుడు మరొకసారి మనం పాడుకుందాం. తొలి పాట నా ఎదలో తొలకరై మెరిసింది, తొలి పాట నా ఎదలో తొలకరై మెరిసింది, తొలి చూపులో కరుణ జలధరము కురిసింది, తొలి చూపులో కరుణ జలధరము కురిసింది, ఎన్నుకొని నీ దివ్య సన్నిధికి పిలిచావు, ఎన్నుకొని నీ దివ్య సన్నిధికి పిలిచావు, సన్నిధిలో నీ ప్రేమ పెన్నిధిని పంచావు, ఏమని కీర్తింతురా నా సామి ఎంత నిన్ను తీయింతురా, ఏమని కీర్తింతురా నా సామి ఎంత నిన్ను తీయింతురా. ఎన్నడెరుగని నీపై ఏలనో మమకారం, ఎన్నడెరుగని నీపై ఏలనో మమకారం, ఏలరా నా పైన ఎనలేని అనురాగం, ఏలనో నా పైన ఎనలేని అనురాగం, మూగవానిగ నుండి మూలమెరిగించావు, మూగవానిగ నుండి మూలమెరిగించావు, జగతిలో నీకెవరు సాటి లేరన్నావు, ఏమని కీర్తింతురా నా సామి ఎంత నిన్ను తీయింతురా, ఏమని కీర్తింతురా. ఈ వృత్తాంతం చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ఆ సమయాభావం వల్ల ఇవాళకి మనం ఇక్కడతో ఆపుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ